Hi friends, welcome to my channel. Andhra Pradesh P M E G P scheme. అసలు PMEGP scheme అంటే ఏందో చూద్దామండి. APలోని నిరుద్యోగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PMEGP పథకం ద్వారా స్వయం ఉపాధికి అవకాశం కల్పిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు వరకు అందుబాటులో ఉండే ఈ పథకం, దీని ద్వారా లక్ష నుంచి యాభై లక్షల వరకు రుణం పొందవచ్చు అనేసి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే కేంద్రం ఈ పథకానికి కొన్ని అర్హతల్ని కూడా విధించింది. మరి ఆ అర్హతలు ఏంటి, ఎన్ని ఎన్ని వ్యాపారాలకు ఈ లోన్ తీసుకో తీసుకోవచ్చు, అలాగే ఈ లోన్ ద్వారా మనకు వచ్చే సబ్సిడీ ఎంత, మరి ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో యువతకు ఒక గొప్ప అవకాశం అయితే కల్పిస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎవరైనా సొంతంగా వ్యాపారం చేయాలనుకునే వారికి ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అదే PMEGP, అంటే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్. ఈ పథకం ద్వారా రుణం అయితే పొందొచ్చు. అంటే మనకి లోన్స్ అయితే ఇస్తారు ఈ పథకం ద్వారా. ఈ పథకం రెండు వేల ఇరవై ఆరు వరకు అందుబాటులో ఉంటుందనేసి అయితే చెప్తున్నారు. ఆ లోపలే మనం అయితే అప్లై చేసుకోవాలి. ఇక ఈ PMEGP పథకం నిరుద్యోగ యువతకు ఒక వరం లాంటిది అనేసి మనం చెప్పుకోవచ్చు. ఏమంటే చాలా మందికి జాబ్స్ దొరకడం కష్టమైపోతుంది. కాబట్టి ఈ పథకం యూజ్ చేసుకొని లోన్ ద్వారా వాళ్ళు ఏదన్నా సొంతంగా ఏదన్నా షాప్ అయినా పెట్టుకోవచ్చు. కాబట్టి చదువుకున్న యువతకు వ్యాపారం ప్రారంభించడానికి ఇది ఒక మంచి అవకాశం. చాలా మందికి పెట్టుబడి కోసం రుణం ఎలా పొందాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి కోసమే ఈ పథకం ఉపయోగపడుతుంది అనేసి చెప్తున్నారు. ఇక ఈ పథకం ముఖ్య ఉద్దేశం యువతకు ఉపాధి కల్పించడం అనేసి అయితే చెప్తున్నారు. ఇక ఈ PMEGP పథకం ద్వారా రుణం కోసం ఒక వెబ్సైట్ కూడా ఉందని గమనించాలి. ఆ వెబ్సైట్ వివరాలు మన ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో అయితే పెడతాను. ఒకసారి ఆ వెబ్సైట్ ద్వారా మీరు చూడండి. ఒకసారి వెంటనే రుణం కావాల్సిన వాళ్ళు ఆ వెబ్సైట్ లో అప్లికేషన్ ఫర్ న్యూ యూనిట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. అక్కడ రుణ దరఖాస్తు అయితే కనిపిస్తుంది. మోడల్ ప్రాజెక్టులపై క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు వెయ్యిన్ని యాభై ఆరు వ్యాపార ఆలోచనల ప్రాజెక్టు పీడిఎఫ్ రూపంలో మనకి వివరాలు అయితే వస్తాయండి. అంటే థౌజండ్ ఫిఫ్టీ సిక్స్ లాంటి వ్యాపారాలు, అంటే ఏ ఏ వ్యాపారాలకి ఈ లోన్స్ వర్తిస్తారు అనేది మొత్తంగా వెయ్యిన్ని యాభై ఆరు వ్యాపార ఆలోచ ఆలోచనలు అయితే ఒక పీడిఎఫ్ రూపంలో ఉంది. మనకి ఆ డీటెయిల్స్ కూడా వస్తాయి. అప్పుడు వాటిలో నచ్చిన వ్యాపారాన్ని అయితే ఎంచుకొని ఆ ప్రాజెక్ట్ వివరాలతో రుణం తీసుకునే దరఖాస్తు పూర్తి చేయాలని సూచిస్తున్నారు.
ఈ పథకం కింద లక్ష రూపాయల నుంచి యాభై లక్షల వరకు రుణం ఇస్తారు. అంటే మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో ప్రాజెక్టు, దానికి ఎంత మేర లోను అవసరం అవుతుందో, అంటే లక్ష రూపాయల నుంచి యాభై లక్షల వరకు లోన్ అయితే మనకి ఇస్తారనేసి చెప్తున్నారు. ఇక రాష్ట్రంలో యువత చిన్న వ్యాపారాల నుండి మధ్యతర పరిశ్రమల వరకు రుణాలు కూడా పొందవచ్చు. ఈ పథకం కింద పాత పరిశ్రమలను బాగు చేయడానికి రుణం ఇవ్వరనే విషయాన్ని అయితే గమనించాల్సి ఉంటుంది. అంటే ఆల్రెడీ మనము ఒక షాప్ అయితే పెట్టుకున్నాము, దానికోసం లోన్ అప్లై చేస్తే మాత్రం ఇవ్వరు. మనం కొత్తగా ఏదన్నా వ్యాపారం చేయాలనుకుంటేనే ఈ లోన్ అయితే వర్తిస్తుంది. పాత వాటికైతే లోన్ ఇవ్వరు, అది ఒకసారి గమనించుకోండి. అంతేకాదు, కొన్ని రకాల పరిశ్రమలు ఈ పథకం కింద వర్తించవు. వాటిని ఇదే వెబ్సైట్లో నెగిటివ్ పరిశ్రమల జాబితాలో అయితే ఉంచారు. వాటిని పరిశీలిస్తే సరిపోతుంది. అయితే కేంద్రం ఈ పథకానికి కొన్ని అర్హతలను కూడా విధించింది. ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తికి ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి అనేసి చెప్తున్నారు. అలాగే కనీసం ఎనిమిదవ తరగతి చదివి ఉండాలి. ఈ పథకానికి స్వయం సహాయక బృందాల వారు, అలాగే బీపీఎల్ కు చెందిన వారు కూడా అర్హులుగా నిర్ణయించారు. అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కూడా అర్హులుగా నిర్ణయించారండి. బిలో పావర్టీ లైన్ చెందింటారు కదా, వాళ్ళు కూడా అర్హులు అని చెప్తున్నారు. ఈ పథకం కోసం ఒక కుటుంబం నుంచి ఒక్క వ్యక్తి మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేసి అయితే అంటున్నారు. పట్టణ ప్రాంతాల్లో ఈ పథకం కింద వ్యాపారం చేస్తే ఇరవై ఐదు శాతం రాయితీ అయితే ఇస్తారండి. అంటే మనం ఇప్పుడు ఒకవేళ పది లక్షలు తీసుకుంటే దాంట్లో రెండు లక్షల యాభై వేలు మనకి రాయితీ కింద అయితే వెళ్ళిపోతుంది. మిగిలిన ఏడు ఏడు లక్షల యాభై వేలు అయితే మనం కట్టాల్సి ఉంటుంది. అదే గ్రామీణ ప్రాంతాల్లో వ్యాపారం చేస్తే ముప్పై ఐదు శాతం రాయితీ అందిస్తారు. నిరుద్యోగ యువతకు వ్యాపారాల వైపుగా ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పథకం కింద రుణ పరిమితి యాభై లక్షల వరకు అయితే పెంచింది కేంద్రం. నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. కాబట్టి ఈ పథకం రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి వీలైనంత త్వరగా మీరు ఒక మంచి వ్యాపారాన్ని ఎన్నుకొని ది ఈ లోన్కి అప్లై చేయాలనేసి అయితే కోరుకుంటున్నారు అధికారులు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.